అయినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఆచంట శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారికి నమస్కారాలు తెలియజేస్తాను సార్. అదేవిధంగా ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు, అదేవిధంగా పబ్లిక్కి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సభాముఖంగా తెలియజేసింది ఏమనగా, మా రాష్ట్ర డీజీపీ గారు ఆదేశాల మేరకు మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రజలందరికీ కూడా ఒక సైబర్ అవేర్నెస్ అనేది కండక్ట్ చేయమని చెప్తున్నారు. అనుకోకుండా ఈరోజు సార్ అనుకుంటున్నాను. జనరల్గా ఏంటంటే మనకి సాధారణంగా ఎవరైనా సరే బ్యాంక్ అధికారులు తప్పించి ఎవరైనా కానీ మీకు ఫోన్ చేసి మీకు ఓటీపీ వచ్చి ఆ నెంబర్ చెప్పమంటే కనుక ఎట్టి పరిస్థితిలో చెప్పకూడదు. ఏదైనా సరే బ్యాంక్ డైరెక్ట్గా వెళ్ళి కన్సల్ట్ చేసి ఆ ఓటీపీని మీరు చెప్పాలి. అదర్వైజ్ ఏదైనా ఉంటే కనుక మీ అకౌంట్లోంచి డబ్బులు వెళ్ళిపోతాయి. ఎందుకంటే మీరు ఇప్పుడే చూశారు, చాలామందికి గవర్నమెంట్ అందించినటువంటి ఈ తల్లికి వందనం పథకంలో డబ్బులు వచ్చినాయి. సో అటువంటి డబ్బులన్నీ కూడా ఈ సైబర్ నేరగాళ్ళు మీ దగ్గర నుంచి ఈజీగా, వాళ్ళు ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో నార్త్ ఇండియన్స్లో ఉంటారు. సో మనం మీ ఏదైతే తక్కువ అమౌంట్ ఉందో దాని పరంగా మళ్ళీ రికవరీ చేయాలంటే కొంచెం కష్టతరమైన పని. సో దాన్ని మనం ముందస్తుగా అవేర్నెస్గా ఉండవలసింది ఏంటంటే ఎవరికి కూడా ఓటీపీలు అనేది చెప్పకూడదు. అదేవిధంగా ఈ సభాముఖం తెలియజేయడం ఏంటంటే యు యువత కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న తర్వాతే వాళ్ళకి బైక్ ఇవ్వాలి. లేని పక్షంలో రీసెంట్గా కొంత కొత్త చట్టం వచ్చింది, పదివేల నుంచి ఇరవై వేల వరకు కూడా ఫైన్ వేస్తున్నాం తల్లిదండ్రులకి. అదేవిధంగా హెల్మెట్ లేకపోతే ఇంతకుముందు ప్రీవియస్గా వంద రూపాయలు వేసేవాళ్ళం, అది ఇప్పుడు కాస్త వెయ్యి రూపాయలు అయింది. మాకు కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఇంపార్టెంట్ లాంగ్ జర్నీ ప్రయాణంలో కంపల్సరీ హెల్మెట్ అనేది ధరించాలి, అది మీకు ఉపయోగం. అదేవిధంగా ఇన్సూరెన్స్. Thank you, ధన్యవాదాలు తెలియజేస్తాను.